హలో అందరికీ గణేష్ చతుర్థి శుభాకాంక్షలు. అలాగే గణేష్ నవరాత్రులు అందరూ ఎలా జరుపుకుంటున్నారు? మేమైతే ఫెస్టివల్ రోజు ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. పొద్దు పొద్దున్నే మా పాప అయితేనా అట్లా కొంచెం నేను మా పాపని ఇలా చూసుకోవాలని నాకైతే ఎప్పటి నుంచో ఆశ. అయితే తను తొందరగా లేచేసింది. తనని ఇలా రెడీ చేసి గుమ్మానికి బొట్లు పెట్టమన్నాను. అప్పుడప్పుడు కొన్ని పనులలో పిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేయాలని నేను ఎక్కడో చదివాను కొన్ని క్యూటోస్లో. అయితే ఇంకా ఆ రోజు పండుగ రోజు అయితే మేము పూజ అయితే ఇలా చేసుకున్నాము. చాలామంది గణేష్ నిమజ్జనము 1 డే పెడతారు, 3 డేస్ పెడతారు, 5 డేస్ పెడతారు. మేమైతే 3 డేస్ వరకు ఉంచి పూజలు చేసామన్నమాట. మరి ఎక్కువ రోజులు కూడా ఇంకా ఉంచుకోలేము కాబట్టి ఆయనకి రోజు ప్రసాదాలు వండి పెట్టాలి కదా. ఇంట్లో సింగిల్గా ఉన్న వాళ్ళకైతే ఇంకా కొన్ని ఇబ్బందులు ఉంటాయనేసి నేను 3 డేస్కే నిమజ్జనం చేశాను. ఇది థర్డ్ డే అనమాట. ప్రసాదాలు నైవేద్యాలు పెట్టేసి పూజ చేసేసుకొని ఇంకా మా ఆయన అయితే ఆఫ్టర్నూన్ అయినా లేకుంటే ఈవినింగ్ అయినా వెళ్దాము, జనాలు తక్కువగా ఉన్నప్పుడు అయితే డే టైంలోనే అయితేనే మంచిగా ఉంటుంది, చెరువు దగ్గరికి వెళ్దాము, ప్రగతి నగర్ చెరువు దగ్గర నిమజ్జనం చేస్తామన్నారు. మాకైతే నియర్ బై జేఎన్టీయూకి ప్రగతి నగర్ చెరువు ఇంకా కూకట్పల్లి చెరువు దగ్గరలో ఉంటుంది. అయితే ఇక్కడ గుళ్ళో పెద్ద వినాయకుడి దగ్గర అయితే పెడదామన్నాం, కానీ ఇక్కడ నిమజ్జనం చేసే ముందు పాటలు పెట్టుకుని డ్యాన్స్ చేస్తున్నారు దేవుడి పాటలు. అంతలో ఆటో వచ్చేసింది అంటే ఆటో బుక్ చేసినాడు అనమాట. బండిలో వద్దులే సరే ఆటోలో వెళ్దాం అన్నాడు మా వారు. అయితే ఆటో బుక్ చేసుకొని ఆటోలో అయితే స్టార్ట్ అయ్యాము. ఇదంతా క్యాంపస్ అనమాట. మెయిన్ గేట్కి అయితే వెళ్తున్నాము. ఇంకా అయితే గణేష్ నిమజ్జనానికి జర్నీ అయితే స్టార్ట్ అయింది. మరి చీకటి పన్నాక చిన్నపిల్లల్ని తీసుకొని చెరువుల దగ్గరికి వెళ్ళలేము కాబట్టి ఇంకా అందుకే మేము కొంచెం అర్లీగా బయలుదేరాము. 3:30కి అట్లా బయలుదేరామన్నమాట. ఆ రోజు 3 డేస్ మండే వచ్చింది. ఇంకా మండే దీపం కొండెక్కే వరకు ఉంచి హారతి ఇచ్చేసి ఇంకా కొబ్బరికాయ కొట్టుకొని ఇంట్లో అయితే స్టార్ట్ అయ్యాము. పిల్లలైతే కొద్దిసేపు ఎంజాయ్ చేశారు. ఇంట్లోనే స్పీకర్లో పాటలు పెట్టుకొని కొద్దిసేపు గణేష్ పాటలకి అయితే డ్యాన్స్ చేశారు. ఇంకైతే మెయిన్ గేట్ అయితే వచ్చేసింది. ఆటోలో అయితే మా పాప అని ఏవో ఒక డౌట్లు అడుగుతూనే ఉంది గణేష్ గురించి. అయితే మార్నింగ్ అయితే పండగ రోజు స్టోరీ చూసారనమాట, గణేష్కి ఏనుగు తల ఎలా వచ్చింది అనే స్టోరీ అయితేనా ఆ మార్నింగ్ చూసింది. మధ్యాహ్నం నాకు అంతా పడుకున్నప్పుడు చెప్తా ఉందనమాట. నైట్ టైం అందు స్టోరీస్ చెప్తా ఉంటుంది. అయితే పిల్లలకి అప్పుడప్పుడు ఇంకా డివోషనల్ స్టోరీస్ కూడా చెప్పాలి, దేవుళ్ళ గురించి కూడా మన హిందూ ధర్మం ప్రకారం అయితే వాళ్ళకు కూడా అన్నీ తెలియాలి కాబట్టి అప్పుడప్పుడు చెప్తుంటాను నేనైతేనా. తను కూడా కొంచెం ఇంట్రెస్ట్గా వింటుంది. ఇక్కడైతే చెరువు దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇదే ప్రగతి నగర్ చెరువు.
నాకైతే కొంచెం బాగా నచ్చింది. కూకట్పల్లి చెరువు కంటే కొంచెం ఇది నియర్ బైయే ఉంటుంది. బండిలో అయితేనా ఒక 20 మినిట్స్ పడుతుంది. మేమైతే ఆటో బుక్ చేసుకొని వెళ్ళాము ఈసారి. పోయినసారి అయితే కూకట్పల్లి చెరువుకి చీకటి పడ్డాక వెళ్ళాము. అయితే ఫుల్ ట్రాఫిక్, వర్షం కూడా తగులుకుండే మాకైతేనా. ఈసారి అలా కావద్దు, మంచిగా నిమజ్జనం చేయాలనేసి ఈసారి చెరువు దగ్గరికి అయితే దిగాము. ఇంకా గణేష్కి అందరము ఎత్తుకున్నాం అనమాట కొద్దిసేపు. అక్కడైతే మా వాడికి మా ఆయన కొద్దిసేపు నెత్తిపై పెట్టాడు. అందరినీ ఎత్తుకోమన్నాడు గణేష్ని. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఈసారి గణేష్ నిమజ్జనం. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ మా వారు కూడా ఎత్తుకున్నాడు అనమాట గణేష్కి. నన్నైతే నెత్తి మీద పెట్టుకోమన్నాడు కానీ నేను చేతిలో పట్టుకున్నాను. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఇంకా హారతి ఇచ్చేసి అందరం హారతి ఇచ్చేసాము. అన్నట్లు మీరు ఎన్ని రోజులకు నిమజ్జనం చేస్తారో కామెంట్ చేయండి. ఇంకా నాకైతే నాకు తెలిసినంత వరకు నేను చేశాను. ఇంకా ఏమైనా పొరపాట్లు ఉంటే మీరు కామెంట్లో పెట్టండి, నేను నెక్స్ట్ ఇయర్ సెర్చ్ చేసుకుంటాను. అందరం కలిసి గణేష్కి బాయ్ బాయ్ చెప్పేసాము. ఇంకా మా ఆయన ఏదైనా గణేష్ని నిమజ్జనం చేయబోతున్నాడు. ఇంకా మేమైతేనా క్రేన్ మీద పెట్టి నిమజ్జనం చేద్దాం అనుకున్నాం కానీ ఆడ చాలా ఇంకా లైన్ ఉండే. ఇంకా తిరిగి రిటర్న్ అయితే వచ్చేసాము. మళ్ళీ మళ్ళీ మెయిన్ గేట్లోకి ఎంటర్ అయ్యామన్నమాట. ఇప్పుడైతే మేము గేట్లో షేర్ ఆటో దిగేసి నడుచుకుంటూ వెళ్తున్నాము క్యాంపస్లో. కొంచెం ఒక 10 మినిట్స్ పడుతుంది జేఎన్టీయూ మెయిన్ గేట్ నుంచి స్టాఫ్ క్వార్టర్స్కి. ముందరైతే మా అబ్బాయి మా ఆయన వెళ్తున్నారు, నేను మా పాప వెనకాల వీడియో తీసుకుంటూ వెళ్తున్నాము. చూడండి మా జేఎన్టీయూ యూనివర్సిటీ ఎంత గ్రీనరీగా ఉంటుందో, చాలా ప్రశాంతంగా ఉంటుంది. పొల్యూషన్ కొంచెం తక్కువే అని చెప్పాలి బయట కంటే. అయితే మేము చెప్పులు వేసుకోకుండా వెళ్ళామన్నమాట. ఇలా ఇంకా తార్ రోడ్డు మీద నడుస్తుంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఎప్పుడు చెప్పులు వేసుకొని నడిచి నడిచి అసలు ఏమి అనిపించలేదు. రోడ్లు కూడా నీట్గా ఉంటాయి బాగా ఎప్పుడు. అయితే ఇంకా క్యాంపస్లో మా పాపను చిన్నగా నడిపించుకుంటూ వెళ్తున్నాను. వీళ్ళకి ఎప్పుడు బండ్లలో తిరిగి ఇంకా స్కూల్కి కూడా బండిలో పోయే అలవాటు కదా, అప్పుడప్పుడు నడిపించాలనేసి రోడ్డు మీద ఉత్తికాళ్ళతో నడిపిస్తున్నాను. తను కూడా మంచిగా ఎంజాయ్ చేస్తూ నడిచింది. ఇంకా మీకు అయితే జేఎన్టీయూ అయితే కొంచెం చూపిస్తాను ఒక 25%. ఇది మెయిన్ గేట్ ఎంట్రన్స్ అనమాట. మెయిన్ గేట్ నుంచి ఫస్ట్ లెఫ్ట్ తిరిగితే స్ట్రైట్గా ఇంకా లేడీస్ హాస్టల్స్, లెఫ్ట్ సైడ్లో లేడీస్ హాస్టల్ వస్తుంది. ఇంకా రైట్ సైడ్లో వచ్చేసి ఇంకా రీసోర్స్ సెంటరు, ఇంకా కాలేజ్, ఇంజనీరింగ్ కాలేజ్ ఉంటాయన్నమాట. ఇదైతే గెస్ట్ హౌస్.
ఇక్కడ ఎవరన్నా ఇంకా గెస్ట్లు వచ్చినప్పుడు అందులో స్టే చేస్తారనమాట. ఎవరన్నా సార్ వాళ్ళు అందరు వచ్చినప్పుడు. ఇక్కడ రైట్ సైడ్లో ఇంజనీరింగ్ కాలేజ్ ఉంటుంది, ఇది రీసోర్స్ సెంటరు. ఇంకా లెఫ్ట్ సైడ్ అయితేనా ఇంకా లేడీస్ హాస్టల్. ఇదేమో అడ్మిషన్ బిల్డింగ్. ఇక్కడ కౌన్సిలింగ్లన్నీ ఇందులో జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా కొంచెం ఫ్రంట్కి వెళ్తే టెంపుల్ వస్తుంది, రేణుకా ఎల్లమ్మ టెంపుల్ వస్తుంది అనమాట. ఇక్కడ పక్కనే పోస్ట్ ఆఫీసు, పోస్ట్ ఆఫీస్ అనుకొని రేణుకా ఎల్లమ్మ టెంపుల్ ఉంటుంది. ఇక్కడైతేనా ఇంకా ఎవ్రీ ఇయర్ బోనాలు బాగా మంచిగా జరుగుతాయి అన్నమాట. ఇది ఎగ్జిట్ అనమాట, అడ్మిషన్స్కి ఎగ్జిట్. ఆ రోజు కౌన్సిలింగ్ జరుగుతుండే, మా వారైతే పర్మిషన్ తీసుకొని వచ్చారు. ఇది ఇంకా మా స్టాఫ్ క్వార్టర్స్ అనమాట. ఇక్కడైతే లేడీ హాస్టల్ పడుతుంది, ఎస్టీ హాస్టల్. అయితే 3 డేస్ గోవిద తవ్వారు కానీ ఇంకా నెక్స్ట్ డేనే వర్షం వచ్చి అలా స్విమ్మింగ్ పూల్ లాగా అయిపోయింది. అంత మంచిగా నడిచినాము. ఇక్కడైతే బాగా రాళ్ళు గుచ్చుకుంటున్నాయని మా పాప నన్ను ఎత్తుకోమన్నది. సర్లే అని దాని కోరిక ఎందుకు కావాలనేసి ఇంటికి వచ్చి ఒక 10 మినిట్స్ ఉన్నాక అక్కడ PhD వాళ్ళు గణేష్ పెట్టారు. గరికపాటి వారు వస్తున్నారంటే నైట్ 6:30కి అలా వెళ్ళామన్నమాట. అయితే నేను ఎప్పుడూ సెలబ్రిటీస్ని అయితే లైవ్లో చూడలేదు. ఇంకా గరికపాటి నరసింహారావు గారిని అప్పుడప్పుడు యూట్యూబ్లో షార్ట్స్లో అందరూ చూస్తూ ఉంటాము. ఆయన ప్రవచనాలు బాగుంటాయి, ఫన్నీగా ఉంటాయి, అట్ ఏ టైమ్ మెసేజబుల్గా ఉంటాయి. అయితే ఇక్కడ స్టూడెంట్స్ గురించి బాగా మోటివేషనల్ స్పీచ్ అయితే బాగా ఇచ్చారు. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము. కాకపోతే ఆయనకి ఒక కోపం, ఎందుకంటే మొబైల్ ప్రవచనాలు ఏంటి ఎవరైనా మొబైల్లో షూట్ చేస్తే చాలా కోపంగా ఉంటారు. అయితే ఆ రోజు మొబైల్స్ అన్నీ బంద్ పెట్టించేశారనమాట. స్టూడెంట్స్ కూడా చాలామంది బాగా నిలబడి ప్లేస్ లేకున్నా కూడా చాలా చాలా పబ్లిక్ వచ్చారు. చాలాసేపు 6:30 నుంచి 8 వరకు ఉండింది ఆయన ప్రసంగము. అయినా కూడా వాళ్ళు 8:30 వరకైనా తీసుకున్నారు. పిల్లలు శ్రద్ధగా వింటున్నారని మళ్ళీ 1 అవర్ పొడిగించారనమాట. అయినా కూడా విసుక్కోకుండా పిల్లలు కూడా మంచిగా నిలబడి ప్రసంగం అయిపోయినాక అందరూ సెల్ఫీ తీసుకున్నారు.